హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు ప్రగతి నగర్లో ఉన్నటువంటి చెన్నపట్నం పట్టు చీరల అంగడిలో అయితే ఉన్నాను. శ్రావణ మాసం వచ్చేసింది, బట్ ఇక్కడ నుంచి నేను మీకు వీడియో షేర్ చేయలేదు. ఈ రోజు శ్రావణ మాసం స్పెషల్ ఎపిసోడ్ అండి. అన్ని కూడా పట్టు చీరలే చూపించేస్తాను. లైట్ వెయిట్లో, వెడ్డింగ్ పర్పస్, బ్రొకేట్ స్టైల్లో, ప్యూర్ కంచిలో అన్నీ ఉన్నాయి. సో ఒకసారి మిగతా డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కుందాం. హలో అండి.
చెప్పండి.
యా, పట్టు చీరలు ఏవేవి తీసి పెట్టారు మా వాళ్ళ కోసం?
పట్టు చీరలు అండి మొత్తం అంతా మొత్తం పట్టులో అన్ని వెరైటీస్ ఉన్నాయండి. ఆల్ ఓవర్ ఏంటి కంచి పాడి అని మొత్తం ఆల్ ఓవర్ అన్ని డిజైనర్ వెరైటీస్ ఉన్నాయి.
ఆహా,
అవి కూడా అంటే తక్కువ అంటే తక్కువ ప్రైసెస్ లో తీసాం. అంటే మనకి ఏంటంటే ఫిఫ్టీన్ నుంచి థర్టీ మధ్యలోనే వస్తాయి అన్ని కూడా.
ఓకే,
బ్రైడల్ శారీస్ లో అంతా కూడా చాలా లో బడ్జెట్ లో వస్తాయి అన్నమాట వెరైటీస్. పేస్టల్స్ కావాలితే పేస్టల్స్, డిజైనర్స్ కావాలితే డిజైనర్స్, అన్ని వెరైటీస్ వస్తాయి మనకి.
బ్రైడల్లో కూడా. ఓకే, సో ఆల్ ఓవర్ ఇండియాలో షిప్పింగ్ ఉంటుంది.
All over India shipping, free shipping అన్నమాట.
సో శ్రావణ మాసం స్పెషల్, చాలా రోజులు అయింది స్టార్ట్ అయ్యి కూడా, కానీ పట్టు చీరలు కొత్తగా వచ్చాయంట
ఇవన్నీ కూడా మనకి మంచి పేస్టల్ షేడ్స్ లో వస్తాయి అన్నమాట.
పేస్టల్స్లో.
మొత్తం అంతా కూడా బ్రైడల్ వెరైటీ.
కలర్ బాగుంది ఇది. సెల్ఫ్లో యాంటిక్ ఫినిషింగ్ లో వచ్చిందండి జరీ.
మొత్తం ఆల్ ఓవర్ సిల్వర్ జరీ వస్తుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా కూడా సిల్వర్ జరీ. బ్లౌజ్ ఏంటి ప్లెయిన్ వచ్చేసి మనకి టూ సైడ్ బార్డర్ వస్తుంది అన్నమాట.
బార్డర్స్ కలర్ అయితే బాగుంది.
సేమ్ వీటిలోనే మనకి కలర్ కావాలంటే డార్క్ కలర్ కూడా ఇవ్వచ్చు. ఇలాగా
ఓకే ఓకే, ఎంత మంచిగా పింక్ అండి, ఎంత బాగా కనబడుతుందో.
డార్క్ పింక్ వస్తుంది, మంచి బ్రైట్ గా కూడా ఉంటుంది మేడం, బ్రైట్ కలర్ అన్నమాట.
బ్రైట్ పింక్ లో ఒక మంచి షేడ్ అట్లా, మరీ బ్రైట్ కాదు మరీ లైట్ కలర్ కాదు అట్లా.
ఇది డార్క్
ఈ సెల్ఫ్ లో వచ్చేటప్పటికి మనకి రెండు రకాలుగా చీరను కట్టుకోవచ్చు.
కట్.
నచ్చింది పెరప్ చేసుకోవచ్చు, సెల్ఫ్ లో కూడా యూజ్ చేసుకోవచ్చు అట్లా.
అందులోనే ఇప్పుడు ఫుల్ గోల్డ్ అడుగుతున్నారు, వాళ్ళ కోసం ఇది.
అవును, కాస్ట్ అడగడం మర్చిపోయాను. కాస్ట్ ఎంతండి?
కాస్ట్ వచ్చేసి చూడండి కొంచెం
వేరే వేరేనా ప్రైస్ ఏమన్నా?
దేనికి దానికి చేంజ్ అవుతుంది. ఇది వచ్చి సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
గోల్డ్లో ఇప్పుడు మనకి ఆ పింక్లో అయితే
ఫుల్ టిష్యూలో వస్తుంది ఇది. ఇది కూడా మీకు అదే ప్రైస్ వస్తుంది, same price seventeen five.
Okay. ఇప్పుడు ఇది
అన్నీ కూడా ఫిఫ్టీన్ నుంచి మీకు థర్టీ మధ్యలో ఉంటాయి మేడం. మనకి ప్రైసెస్ ఏమైనా డౌట్ ఉన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి కనుక్కోవచ్చు, ప్రాబ్లం లేదు.
ఓకే ఓకే,
అంతా కూడా ఫుల్ డిజైనర్ కాన్సెప్ట్ వస్తుంది. చీర అంతా కూడా సెల్ఫ్ డిజైన్ మాట, Full gold.
గోల్డెన్లో సెల్ఫ్.
వీటిలోనే ఆల్ ఓవర్ లో పేస్టల్ షేడ్ ఇది ఒకటి. మళ్ళీ
ఇవి ప్యూర్లో అండి. ఇంకా అంటే మనకి మార్కెట్లో రకరకాలవి చూస్తూ ఉంటాం, మనకు అక్కడ యూజ్ చేసిన జరీని బట్టి క్వాలిటీ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది.
మీకు జరీ కూడా ప్యూర్ ప్రీమియం జరీ వస్తుంది మేడం.
ప్రీమియం ప్యూర్, ఇంకా సిల్క్ మార్క్ ఉంటుంది కదా మనకు అన్నింటికి.
సిల్క్ మార్క్ వస్తుంది మనకి అంతా కూడా
ఓకే, ఇంకొన్ని పేస్టల్ కలర్స్ ఉన్నాయి. అసలు ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో.
పేస్టల్ ఇది ఒకటి.
శారీ కూడా చాలా లైట్ వెయిట్ వస్తాయి మేడం. మీకు ఏంటంటే ఆల్ ఓవర్ అనేసరికి హెవీ అనుకుంటారు కానీ చీర వచ్చేసరికి చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
చాలా లైట్ వెయిట్. ఇదైతే డబుల్ బార్డర్ లాగా, అంటే సేమ్.
వన్ సైడ్ చిన్న బార్డర్ వస్తుంది, వన్ సైడ్ పెద్ద బార్డర్,
ఈ చీరకు మాత్రం రెండు వైపులా సేమ్ వచ్చింది.
సేమ్ ఈక్వల్ బార్డర్ వచ్చింది, ఈక్వల్ బార్డర్.
ఇది ఈక్వల్
దాంట్లోనే మంచి పీచ్ షేడ్,
పీచ్, మంచి రన్నింగ్ కలర్ ఇది. చూసారా,
పళ్ళు కూడా చాలా డిఫరెంట్ డిజైన్ వస్తుంది. శారీ అంతా కూడా దగ్గరికి వస్తుంది చిన్న డిజైన్ లో.
ప్యూర్ పట్టు, జరీ బై జరీ అన్నమాట.
ఇలా కాంట్రాస్ట్ బార్డర్స్ కావాలన్నా కూడా ఉన్నాయి పేస్టల్లో మనకి.
బాగుంది,
స్ట్రైట్ లైన్స్ వస్తుంది శారీ అంతా.
చాలా సన్నగా వచ్చాయి ఆ లైన్స్ కూడా.
అవునండి, శారీ కూడా చాలా లైట్ వెయిట్ వస్తుంది చూడండి మీకు.
లైట్ పిస్తా గ్రీన్ అండి ఇది, బాగుంది. అంటే మంచి ప్యూర్ ట్రెడిషనల్ కంచి పట్టు స్టైల్ ఇది,
ఇప్పుడు దాకా మనం సిల్వర్ జరీ చూసాం కదా, ఇదంతా గోల్డెన్ లైన్స్ వస్తుంది అన్నమాట చీర అంతా కూడా.
గోల్డ్ జరీ. ఎంత కాస్ట్ ఎంత ఉండొచ్చు ఇది?
దీని ప్రైస్ వచ్చేసి మేడం ట్వంటీ త్రీ థౌజండ్ పడుతుంది, ఫుల్ లైట్ వెయిట్ లో.
ఓకే, ట్వంటీ త్రీ థౌజండ్ అండి. అంటే కొంతమంది ఇట్లా బ్రొకేట్ స్టైల్ ఏమి వద్దు, కొంచెం సింపుల్ గా ఉండాలి, అలాగని మరీ ప్లెయిన్ ఉండొద్దు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే సూట్ అవుతుంది.
వాళ్ళు
ఇది బాగుంది కదా border.
Full and designer concept ఇది శారీ. వీటిలో మనకి ఫోర్ వెరైటీస్ ఉన్నాయి
ఆహా, మంచి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్.
చూడండి.
ఎప్పుడు ఎల్లోకి గ్రీన్, మెరూన్, రెడ్ అట్లా చూస్తా వచ్చింది, సెట్ అయింది కూడా.
ఇది అట్లా వస్తాం, మంచి బేబీ పింక్ వచ్చింది.
అంటే డిజైన్ చేయటమే కాదు కదా, చీరకి లుక్ రావాలి, అది బాగుంది.
బాగా సెట్. శారీ అంతా కూడా మంచి లుక్ రావాలి.
సో స్పెషల్గా చేయించారంట డిజైనర్ కాన్సెప్ట్తో. సన్నగా జరీ లైన్స్ వచ్చి దా
పూసీ లైన్ స్టైల్లో వస్తుంది శారీ అంతా జరీ
బార్డర్ చూడండి, బార్డర్ బాగుంది, యాంటిక్ వీవింగ్ ఇచ్చారు మొత్తం కూడా. ఇక బ్లౌజ్, ఇది బ్లౌజ్
బ్లౌజ్.
బాగుందండి. ఇది
మీకు దీని ప్రైస్ వచ్చేసి కూడా మేడం ఫోర్టీన్ థౌజండ్ వస్తుంది, చాలా తక్కువ.
ప్రైస్ ఇది తక్కువే, ఫోర్టీన్ థౌజండ్ ఫోర్టీన్ థౌజండ్ రేంజ్లో వస్తుందండి. చాలా స్పెషల్గా ఉంది.
వీటిలో మనకి టూ కలర్స్ వచ్చినాయి మేడం.
ఓకే, ఆహా, కొంచెం గ్రీనా? Okay okay,
Light parrot green వస్తుంది మనకి,
ప్యారెట్ గ్రీన్. అందులోనూ ఈ చీర స్పెషల్ ఏంటంటే రెండు వైపులా సేమ్ తీసుకున్నారు బార్డర్ అనేది.
ఈక్వల్ బార్డర్.
చాలా బాగుంది చీర అయితే.
ఇదేంటంటే మనకి అది లూసీ లైన్స్ వచ్చి బుట్ట అక్కడక్కడ వచ్చింది కదా, ఇది ఆల్ ఓవర్ డిజైన్ లో వస్తుంది.
ఇట్లా ఒక్కసారి ఇలా డిజైన్ ఫుల్ చూడొచ్చు ఎట్లా ఉంది చూస్తే ఇలా వచ్చిందండి. ఈ ఈక్వల్ బార్డర్ రెండు వైపులా. ప్రైస్ అండి సేమా?
Same price madam, fourteen thousand.
Fourteen thousand రేంజ్లో వచ్చేస్తుంది. Neon green, parrot green, neon green వచ్చింది. ఫోర్టీన్ థౌజండ్ రేంజ్లో వచ్చేస్తుందండి రెండింటికి.
వాటిలోనే ఇది ఒక డిజైనర్ చూడండి, ఇది కూడా చాలా డిఫరెంట్ వస్తుంది మొత్తం.
ఇంకా గ్రాండ్ గా కనబడుతుంది ఇది.
ఇది ఫుల్ గ్రాండ్ వస్తుంది.
పికాక్ బ్లూ అంటాం చూడండి.
బ్యాక్గ్రౌండ్ అంతా కూడా టిష్యూ బేస్ వస్తుంది మేడం.
ఆహా,
మీకు డిజైన్ కూడా బాగా ఎలివేట్ అవుతుంది మొత్తం శారీ అంతా కూడా.
మళ్ళీ అవుట్ లైన్ మీనా తీసుకున్నారు, మీనా బూట.
మీనా వర్క్ ఇచ్చాడు,
బార్డర్ కూడా ఎప్పుడు మనము కడి బార్డర్ అట్లా వేరే స్టైల్ చూస్తాం కదా, ఇది బాగుంది. కొంచెం ఏమంటారు బనారసి స్టైల్లో ఉంది బార్డర్.
బెనారసి స్టైల్.
గ్రాండ్ గా పళ్ళు ఇటువైపు, బ్లౌజ్ కూడా బ్రొకేడే బాగుంది.
బ్లౌజ్ కూడా బ్రొకెట్.
ఇంకా వేరే వర్క్ అవసరం లేదు, ఇది బాగుంటుంది.
ఇది కొంచెం కాస్ట్ వస్తుంది. ఇది నైన్టీన్ థౌజండ్ వస్తుంది మేడం.
నైన్టీన్ థౌజండ్ అండి. రిసెప్షన్స్ కి అట్లా చూస్తాం కదా, వెడ్డింగ్ పర్పస్ అట్లా ఈ రేంజ్ లో తీసుకోవాలంటే బెస్ట్ ఇది.
సేమ్ దీంట్లోనే ఇంకొక కలర్ ఉంది మనకి, లైట్స్.
కొత్తగా ఉన్నాయి ఇవి. అంటే ఇవేంటంటే
మనకి ఎప్పుడు రెగ్యులర్ గా చూసేలాగా కాకుండా కొంచెం డిఫరెంట్ గా.
మరీ పెద్ద పెద్ద బార్డర్స్ కాకుండా ఆ చిన్న చిన్న బార్డర్స్ లోనే డిజైన్స్ బాగా తీసుకున్నారు.
అది కూడా మనకి ఈక్వల్ బార్డర్ వస్తుంది టూ సైడ్స్. ఇప్పుడు
అట్లా సేమా ఇది ప్రైస్ సేమా?
సేమ్ ప్రైస్ వస్తుంది. టిష్యూ బేస్ లో అడుగుతారు కదా మేడం ఇప్పుడు, వాళ్ళ కోసం ఈ వెరైటీ అంతా కూడా
ఇలా
ఆల్ ఓవర్ టిష్యూలో వస్తుంది మనకి శారీ. ఇది బాగా లాంగ్ బార్డర్ కాకుండా medium border ఇచ్చాడు.
Medium border,
medium border ఇచ్చి పైన వచ్చేసి మనకి చిన్న బార్డర్ వస్తుంది,
కలర్ కూడా మనకి పింక్ కల్నేతలో వచ్చిందండి. Light Pink, golden pink అట్లా.
golden pink. శారీ అంతా కూడా అవుట్లైన్ మీనా వర్క్ వస్తుంది మొత్తం బుట్టాలో.
అసలు ఈ కలర్ ఎవరికైనా ఏ కలర్ కాంప్లెక్షన్ ఉన్న వాళ్ళకైనా కూడా బాగా సెట్ అయిపోతుంది.
దీని ప్రైస్ వచ్చేసి మనకి ట్వంటీ థౌజండ్ వస్తుంది.
Twenty thousand. ఇంకా మనకి పట్టులో ఏ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయండి మన దగ్గర చెన్నపట్నంలో?
మన దగ్గర వచ్చి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి మేడం పట్టులో.
టూ ఫైవ్ నుంచి.
టూ ఫైవ్ నుంచి త్రీ ల్యాక్స్ దాకా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే, అంటే అందరికీ తెలియాలి కదా, ఇంత ఈ కాస్ట్లీలోనే ఉన్నాయనుకుంటారు కదా,
మనకి స్టార్టింగ్ రేంజ్ నుంచి కూడా అంతా అవైలబుల్ ఉన్నాయి.
ఉంటాయి.
ఆల్ వెరైటీస్ ఉన్నాయి మన పట్టువే కాదు. చాలా మంది చెన్నపట్నం అనేసరికి ఓన్లీ పట్టు చీరలు అని అనుకుంటున్నారు.
పేరు అలా ఉంది కదా పట్టు చీర.
పట్టే కాదు, అన్ని వెరైటీస్ అవైలబుల్గా ఉంటాయి మన దగ్గర.
ఓకే, ఇది ఒకసారి చూపిద్దాం. చిన్న బార్డర్,
చిన్న బార్డర్
సేమ్ ఇందాక చూసిన పింక్ షేడే కానీ డిజైన్ వేరు,
డిజైన్ బాగుంటుంది. అంటే పింక్ కాకుండా రెగ్యులర్గా పర్పుల్ బార్డర్ అడుగుతున్నారు కొంతమంది, వాళ్ళ కోసం.
బార్డర్ వేరు. అది దానికోసం ప్రైస్ చూద్దామా?
సేమ్ ట్వంటీ థౌసండ్ మేడం ఇది కూడా ప్రైస్.
ట్వంటీ థౌసండ్. అయితే పేర్లు పట్టు చీరల అంగడి అని చెప్పారు కదా, అందుకని చెప్పి పట్టు చీరలు మాత్రమే ఉంటాయేమో అనుకుంటారు. కాకపోతే అన్ని రకాల చీరలు ఉంటాయండి.
బాగుంది, మొత్తం green concept.
So self green, green with gold అంతే.
ఈ కలర్ ఎక్కువ చూడలేదు కూడా. అట్లా
శారీలో వచ్చేది కూడా గోల్డెన్ మిక్స్ వస్తుంది గ్రీన్. బ్యాక్గ్రౌండ్ బాగా ఎలివేట్ అవుతుంది శారీ.
ఎలివేట్ అవుతుంది. ఆ సిల్వర్ జరీ తీసుకున్నారు మిడిల్లో, అది బాగా కనబడుతుంది.
బుట్ట అంతా కూడా సిల్వర్ జరీ వస్తుంది.
ఎంత కాస్ట్లో వస్తుంది మరి?
సేమ్ ఇవి కూడా ట్వంటీ థౌజండ్.
బాగున్నాయి
అంటే అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా చేయించాండి ఇప్పుడు శ్రావణ మాసం కోసం స్పెసిఫిక్. ఈ కలర్ అయితే అందరూ అడుగుతున్నారు, ఓన్లీ గోల్డ్ విత్ పర్పుల్, ఇది లావెండర్ షేడ్ లో లైట్ పర్పుల్.
అస్సలు చూడగానే కదా చాలా బాగుంటుందండి. అసలు ఏంటంటే సెలబ్రిటీ శారీస్ అని ఆన్లైన్ లో కొన్ని పిక్స్ కూడా చూస్తాము, ఇది మరీ ట్రెండ్.
అవును మేడం, ఇవే పర్టికులర్ గా మమ్మల్ని దగ్గర దగ్గరగా ఒక ఫిఫ్టీ కస్టమర్ అడుగుంటారు, వాళ్ళ కోసమే చేయించాం. వీటిలో కలెక్షన్ ఎంతమందికి కావాలని ఇద్దాం, ఈ చీర ప్రాబ్లం లేదు.
ఓ అదా, ఓకే నైస్.
ఇవంతా రెడీగా ఉన్నాయి లూమ్స్ లో మనకి.
ఆహాహా. సో ఎంతమంది కావాలన్నా కూడా ఇస్తారంటండి. చూడండి బ్లౌజ్.
టిష్యూలో మనకి సేమ్ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్.
సో మనం కావాలంటే ఎడ్జ్లో లావెండర్ ఇచ్చారు కదా, సేమ్ అది కూడా వర్క్ చేయించుకొని వేసుకోవచ్చు, బాగుంటుంది.
వర్క్ చేపించి వేసుకోవచ్చు వేసుకోవచ్చు బ్లౌజ్.
కాస్ట్ ఎంత మరి?
కాస్ట్ కూడా చాలా తక్కువలోనే వచ్చిందండి, ట్వంటీ థౌజండ్.
అబ్బా తక్కువ కదా, ట్వంటీ థౌజండ్లోనే వచ్చింది.
ఇవే మనకి చూస్తుంటే బయట ఎక్కడైనా థర్టీ ఫైవ్ అట్లా చెప్తున్నారు.
థర్టీ ఫైవ్ అట్లా ఉంది కదా,
ఇవేంటంటే తక్కువలోనే చేపించాం.
తక్కువలో వచ్చిందండి, ట్వంటీ థౌజండ్ రేంజ్లో వచ్చేస్తుంది. ఎన్ని కావాలన్నా అన్ని ఇస్తారట, ఓన్ లూమ్స్ ఉన్నాయి కాబట్టి. కల్నేత పింక్లో డిజైన్స్ చాలా వచ్చాయి. ఇదొక డిజైన్,
బుట్ట అంతా కూడా మీకు మష్రూమ్ స్టైల్లో వస్తుంది, డిఫరెంట్ గానే
వెడ్డింగ్ కలెక్షన్ చూసారా
చూడండి, డిఫరెంట్గా ఉంటుంది. రెగ్యులర్గా ఫ్లవర్స్ బుట్ట కాకుండా డిఫరెంట్గా all over.
అట్లా All over style ఇచ్చారు. ఇది కూడా మీడియం లెంత్ బోర్డర్, పైన వైపున ఇట్లా చిన్నగా కడ్డీ బోర్డర్. పళ్ళు అండి. ఇంకా బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చింది. ప్రైస్ కూడా twenty Thousand range.
Same twenty thousand madam. ఇది ఒకటి చూడండి madam, full designer concept,
Wow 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 అనకుండా ఉండలేము, ఎంత బాగుందో ఈ కలర్ అయితే, సూపర్ ఉంది.
pastel మొత్తం అంతా కూడా శారీ ఇది
ఆహా, అంటే కెమెరాలో తెలియట్లేదేమో, ఇన్ కేస్ అర్థం కాకపోతే
మొత్తం సెలబ్రిటీ స్టైల్లో ఉంటుంది శారీ అయితే.
కదా. అసలు పెళ్ళిళ్ళ కోసం షాపింగ్ చేస్తే తక్కువ చూడగానే తీసేసుకుంటారు, అలా ఉంది.
డిజైనర్ పీస్ అండి మొత్తం అంతా శారీ.
ప్రైస్ ప్రైస్ చూడరా ఒకసారి, ప్రైస్ ఎంత ఉందో తెలుసుకోవాలి అని.
ప్రైస్ ఎంత ఉంటుంది మీరు ఒక మాట చెప్పండి మేడం. ఇది
నాకైతే ఇది థర్టీ ఫైవ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది అనిపిస్తుంది.
ఆహా థర్టీ ఫైవ్ కూడా కాదు, ఇంకా తక్కువనే.
ఎక్కువ చెప్పండి, ట్వంటీనా?
ట్వంటీయే మేడం ఇది కూడా, ట్వంటీయే
అసలు చాలా చాలా బాగుందండి. ఎందుకంటే ఈ డిజైన్కి ఈ కలర్ కాంబినేషన్ దీనికైతే నిజంగా ఒక థర్టీ థౌజండ్ అన్నా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసిన, కాకపోతే ట్వంటీ థౌజండ్ అంట.
ట్వంటీ అండి. అంతా కూడా మనం బడ్జెట్ ప్రైస్లోనే చేపించాం మొత్తం శారీస్ అన్నీ కూడా.
ఇవి కూడా ఎక్కువ కావాలంటే ఇవ్వగలరా?
ఇద్దాం మేడం, ప్రాబ్లం ఏం లేదు. Same designs
single designer piece అది ఇందాక మనం చూసాము, కాకపోతే మనకి మన కస్టమర్స్ని బట్టి ఇవ్వగలరంట,
ఇవన్నీ ఏంటంటే సింగిల్ సింగిల్ పీసెస్, లూమ్స్ మనయే కాబట్టి మనం చేయించగలం, ప్రాబ్లం లేదు.
చేయించగలరు.
మరో కలర్ అండి. సో ఇట్లా ఎంత కష్టపడి ఎంత మంచి చక్కగా తీసుకొస్తారు పట్టులో. కలర్
మంచి గోల్డెన్ లావెండర్ వస్తుంది.
గోల్డెన్ లావెండర్, దాంట్లో చిన్న చిన్న బర్డ్స్ మీనా వీవింగ్ లో ఇచ్చారు.
మొత్తం అంతా మీనా బుట్ట వస్తుంది మొత్తం బర్డ్స్ లో.
ఎక్సలెంట్ ఉంది పీస్. ఇట్లా చూడండి దగ్గర నుంచి, ఇట్లా కలర్ మీనా అంటాం కదా, మరీ డార్క్ కాకుండా లైట్ తీసుకున్నారు. బ్లౌజ్ ఎట్లా వచ్చిందో ఇందులో ఒకసారి చూద్దాం.
బ్లౌజ్ మనకి టిష్యూలో వస్తుంది madam.
ఇది Blouse. Combinations చాలా బాగున్నాయి సార్. ప్రైస్ ఎంతండి?
Twenty two thousand five hundred.
Twenty two thousand five hundred rupees. అలాగే ఇంకా కొన్ని మొత్తం పింక్ సెల్ఫ్లో,
సెల్ఫ్ పింక్ లో ఆల్ ఓవర్ వస్తుంది ఇదంతా శారీ అంతా.
డార్క్ పింక్, లైట్ పింక్, అన్ని సిల్వర్ జరీతో బాగుంది.
సిల్వర్ జరీ మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ వస్తుంది.
ఎంత ప్రైస్?
సేమ్ ఇది కూడా మీకు అదే ప్రైస్ వస్తుంది, twenty two five hundred.
Twenty two five. గోల్డెన్లోనే
మొత్తం అంతా స్పెషల్ బార్డర్.
బార్డర్ స్పెషల్
మీకు ఈ లైన్స్ అంతా కూడా డిఫరెంట్గా వస్తాయి, అప్ అండ్ డౌన్ యారోస్లో వస్తాయి శారీ అంతా.
కొత్తగా వచ్చింది. అవును, పెళ్లి కూతుళ్ళకి కావాలన్నా కూడా తీసుకోవచ్చండి, అట్లా ఉంది, బాగుంటుంది కదా.
అసలు మ్యారేజ్కి అయితే చాలా బాగుంటుంది చీర.
తలంబ్రాలకైనా కూడా గోల్డెన్ రెడ్ కలర్ కాంబినేషన్ తీసుకునే వాళ్ళు ఉన్నారు కదా. పింక్ రెడ్ బా
దా వాళ్ళకైనా బాగుంది. గోల్డెన్ పింక్
ఎంత కాస్ట్ అండి?
కాస్ట్ వచ్చేసి ఇది మనకి ట్వంటీ టూ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
కూడా అంతే అండి.
మీకు అన్నీ కూడా థర్టీ థౌజండ్ దాటనేమో మేడం, అంతా బడ్జెట్.
ఈసారి ఎంత దాటలేదు, ఏదైనా ఇంత బాగుంది దాటుతుందేమో అనుకుంటున్నా.
ఇప్పుడు ఇందాక మనం చూసాం కదా గోల్డెన్ లావెండర్లో ఇది ఒకటి వేరే డిజైన్.
గోల్డెన్ లావెండర్ కొంచెం డిజైన్ చేంజ్.
చెప్పాను కదా ఈ కాంబినేషన్లో మనం ఎన్నైనా ఇవ్వచ్చు.
ఆహా, అలా ప్రైస్ ఏమైనా చేంజ్ అవుతుందా లేదంటే ఇది సేమ్ అదే ప్రైస్?
సేమ్ అదే ప్రైస్ మీకు. ఇందాక అది ట్వంటీ చూసారు కదా, కొంచెం చేంజ్ అవుతుంది, twenty two five hundred వస్తుంది ఇది.
Twenty ఓకే, twenty two thousand అది.
కొంచెం డిజైన్ మనకి చేంజ్ అయ్యేసరికి ప్రైస్ చేంజ్ అయ్యింది.
ఓకే, ఇది కూడా
అదే టిష్యూ బేస్లో మనకి శారీ అంతా లహరియా లైన్స్లో వస్తుంది ఇది చూడండి.
ఓకే.
సేమ్ మనకి బార్డర్స్ వచ్చి ఇప్పుడు పెద్ద బార్డర్స్ రెగ్యులర్ అయిపోయినాయి, అందరూ కూడా మీడియం బార్డర్ ఎక్కువ అడుగుతున్నారు.
ఇప్పుడు ఎక్కువ అడుగుతున్నారు కదా.
మనం ఇప్పుడు ఇప్పుడు దాకా చూసినట్లు అన్ని కూడా మాక్సిమం మీకు మీడియం బార్డరే కనపడుతుంది. దానికోసం
అవును, ఎక్కువ మీడియం బార్డర్ వచ్చాయి. అలానే ఈ బిగ్ బార్డర్ లేవని కాదు, ఉన్నాయి.
అంటే మీడియం బార్డర్ ఎక్కువ అడుగుతున్నారని మీడియం బార్డర్ చేయించండి.
అట్లా మనకి చూపిస్తుంది. రెడ్,
ఫుల్ రెడ్ కావాలనుకున్న వాళ్ళకి రెడ్,
ఫుల్ రెడ్ సెల్ఫ్లో వచ్చింది, ఆ చిన్న బార్డర్తో వచ్చింది మళ్ళీ.
టూ సైడ్ ఈక్వల్ బార్డర్ వస్తుంది.
యాంటిక్ సిల్వర్ జరీ అండి, గోల్డెన్ సిల్వర్ అట్లా మరీ కాకుండా యాంటిక్ సిల్వర్ జరీ తీసుకున్నారు. ప్రైస్ అండి ఇది?
Price twenty two five hundred madam.
ఆహా, ఇంకో చీర.
సేమ్ గోల్డెన్ పింక్ లోనే డిజైన్ వేరే.
సో ఈ సీజన్ పెళ్ళిళ్ళకి తక్కువ ధరలో డిజైనర్ పట్టు చీరలు. ఇది చూడండి, ఆ ఫ్లవర్స్ అనేవి మీనా వీవింగ్ మధ్యలో ఇచ్చి చక్కగా కనబడుతున్నాయి ఫ్లవర్స్ మీకు ప్యూర్లో. సో ఈ చెన్నపట్నం పట్టు చీరల అంగడి కాన్సెప్ట్ ఒకటేనండి, ముందు నుంచి చెప్తూనే వచ్చారు, కంచికి వెళ్ళినా కూడా ఈ ప్రైస్లో ఇవ్వలేరు అని. అది నిజం. ఇంకొక సెలబ్రిటీ చీర వచ్చింది.
శారీ అంతా మనకి జరీ క్రాస్ లైన్స్ వస్తుంది.
సో బార్డర్ గ్యాప్ బార్డర్ స్టైల్లో తీసుకున్నారు, రెండు వైపులా మళ్ళీ ఈక్వల్ బార్డర్ తీసుకున్నారు. ఎంత మంచి గ్రాండ్ లుక్ ఉంటుందండి చీర. ఇలా చూడండి, ఇట్లా బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ టిష్యూ పింక్ లో ఈ కాంబినేషన్ గోల్డ్ కి. కాస్ట్ చూద్దామండి దీనిది ఎంత price? Twenty two five hundred, అదే ప్రైస్ లో వచ్చింది.
ప్రైసెస్ మీకు అయితే ఏం చేంజ్ అవ్వవు మేడం, అవే ట్వంటీ టూ ఫైవ్ హండ్రెడ్ లోనే ఉంది ఇది. సేమ్ దాంట్లోనే ఇది ఒక డిజైన్.
కానీ ఇదే చీర నాకు తెలిసి ఇలాంటి డిజైనర్ పీసెస్ నిజంగా కంచికి వెళ్ళి తీసుకున్నా కూడా అక్కడ ఏ యాభై వేలు చెప్తారో ఏమో.
మీరు క- ఆ కంచి డైరెక్ట్ గా వెళ్ళినా ఇక్కడికి వచ్చినా రెండు సేమే అవుతుంది.
ఆ ఏంటంటే మనము మనకు తెలియదు కదా, అక్కడికి వెళ్తే అరే ఇదే చాలా ప్యూర్ ఏమో అట్లా అనుకుంటాం కదా.
మనకి ట్రావెలింగ్ కలిసి వస్తుంది. ఇంకా ఇక్కడికి వస్తుంది. దీని ప్రైస్ ఎంత ఉంటుంది చెప్పండి మేడం? సేమ్ మీకు ఇది డిఫరెంట్ డిజైనర్ లో వస్తుంది.
ఇంకా
ప్రైస్ కూడా చాలా తక్కువలో వచ్చింది.
గెస్ట్ చేయలేకపోతున్నా ఎందుకు మళ్ళీ నేను ట్వంటీ టూ చేంజ్ అనుకున్నా, ఇది సెవెంటీన్ చేంజ్కి వచ్చింది, Seventeen thousand five హండ్రెడ్లో వచ్చింది.
Seventeen thousand five hundred.
సో అలాగని బెస్ట్ క్వాలిటీతో సూపర్ డిజైనర్ పట్టు చీరలు వచ్చాయి. కొంచెం మనదే వీడియో లేట్ అయింది శ్రావణ మాసంకి, మంచి కలెక్షన్ మిస్ అయినట్టు అనిపిస్తుంది. ఇదెంత కాస్ట్?
ఇది సేమ్ సెవెంటీన్ ఫైవ్.
సెవెంటీన్ ఫైవ్ ఏనా? ఓకే. ఎక్కడెక్కడో సెర్చ్ చేస్తూ ఉంటాము, కానీ మనకి ప్రగతి నగర్లో
కొంచెం లేట్ అయినా మనం లేటెస్ట్గా ఇద్దామని కొంచెం లేట్ చేసాం.
మేం లేట్ అయ్యా మేం లేట్ అయ్యాం కదా. ఓకే
కానీ ఇవే కాదు, ఇంకా ఇంకా మంచి డిజైన్స్ ఉన్నాయి మనకి. వీడియోకి కొన్ని చూపిస్తాం కదా.
ఓకే. సో పర్లేదు, ఎప్పుడు తీసుకున్నా కూడా పట్టు చీరలు ఎప్పటికైనా కట్టుకునేవి కదా.
కట్టుకుని
ఇది
చూడండి, శారీ అంతా జుమ్కి బుట్టి వస్తుంది మొత్తం అంతా. ఇది స్కై బ్లూలో వస్తుంది madam.
okay. Price
Seventeen thousand five hundred.
seventeen thousand five hundred.
మొత్తం గోల్డెనా?
మొత్తం ఫుల్ గోల్డ్.
చాలా మంది ఆన్లైన్ లో కూడా ఈ పర్టికులర్ గా గోల్డెన్ చీరల కోసం సెర్చ్ చేస్తారు.
ఫుల్ గోల్డ్ కోసం చాలా మంది అడుగుతున్నారు.
సో ఇంకా మనకి ఏంటంటే ఆఫ్లైన్ లో అయితే స్టోర్కి వస్తే మనకి ఎలా ఉంటుంది, మనకి ఎలా ఉంటుంది అని కూడా ట్రయల్ చేసుకోవచ్చు.
ట్రై చేసుకోవచ్చు.
ఎంత కాస్ట్ అండి ఇది?
ట్వంటీ థౌజండ్ వస్తుంది ఇది.
ట్వంటీ థౌజండ్ రేంజ్ లో. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుందండి మనకి.
ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది మేడం.
అబ్రాడ్ షిప్పింగ్ కూడా ఉంటుంది కదా, ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి.
ఉంటుంది మేడం. Additional charges.
So అబ్రాడ్లో ఉన్న వాళ్ళకైతే స్పెషల్గా మీకు స్లాట్స్ ఇస్తారు. సో ముందుగానే బుక్ చేసుకుంటే
స్లాట్స్ ఉంటాయి మనకి. వీడియో కాల్ స్లాట్ బుక్ చేసుకుని వీడియో కాల్లో ఎంతసేపు కావాలన్నా చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు, సెలెక్ట్ చేసుకోవచ్చు.
మంచి స్కై బ్లూలో Red colour border.
ఎంతండి ఇది cost? Price చెప్తారా ఒకసారి?
ఇది twenty two thousand five hundred madam.
ఆహా, బాగుంది ఇది.
సేమ్ డిజైన్లోనే మనకి కలర్ కావాలన్నా మంచి బ్లూలో ఆరెంజ్ కలర్, రెగ్యులర్గా మనకి పింక్ ఇట్లా కాకుండా ఆరెంజ్ కాంబినేషన్ వచ్చింది
వచ్చింది. ట్రెడిషనల్ ప్యూర్ కంచె చీరలు ఇవి.
కంచి చీరలో.
ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ కదా. అదే ప్రైస్ ఉంటుందా? ప్రైస్ ఏమన్నా twenty two five hundred.
Same price twenty two thousand five hundred. Full designer concept ఇది.
మీరు అసలు ఏమాత్రం డౌట్ పెట్టుకోకుండా మంచి ప్యూర్ కంచి పాడియా అంటే ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు అండి, నో ప్రాబ్లం.
కంచి పాడియాలో వస్తుంది ఇదంతా కూడా. మొత్తం డిజైన్ మొత్తం డిఫరెంట్గా ఉంటుంది design, all over వస్తుంది, meenakari వస్తుంది.
Meenakari all over
ఇది దీని ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ దాకా వస్తుంది మేడం. ఇది ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇది
twenty five. కొంచెం బేబీ పింక్, పర్పుల్ బార్డర్,
purple border.
మంచి ట్రెండింగ్ కలర్స్ ఇలా
ఇది వచ్చేసి మనకి ట్వంటీ టూ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
ట్వంటీ టు ఫైవ్ హండ్రెడ్.
దగ్గర చూసాం కదా, ఆ టిష్యూలోనే మంచి ఆరెంజ్ కలర్, ఎప్పుడు గోల్డ్లోనే వస్తుంది, గోల్డెన్ ఆరెంజ్ వస్తుంది, చిన్న బార్డర్.
బాగుంది కదా. గోల్డ్ గోల్డ్ అండ్ ఆరెంజ్ చిన్న బార్డర్తో. చాలా తక్కువ అండి ఇలాంటి చీరలు ఇలాంటి కలర్లో దొరకడం.
సెవెంటీన్ ఫైవ్ దీని ప్రైస్ కూడా.
సెవెంటీన్ ఫైవ్ అంట. సూపర్ సూపర్ ఉంది. ఇలాంటివి అయితే మన దగ్గరే ఉంటాయి ఇట్లాంటి కలర్స్ తీసుకుంటే, కామన్ కాకుండా.
దాంట్లోనే మంచి బేబీ పింక్ లేదు,
బేబీ ఇట్లా సేమ్ ఒకటి గ్రీన్ వచ్చింది కదా.
గ్రీన్ వచ్చింది.
Price Seventeen five.
Same seventeen thousand five hundred.
అసలు ఇంత తక్కువ ప్రైస్లో ఎంత బాగా వచ్చాయో.
మంచి
మంచిది. ఎలా అంటే మీకు లైట్ పర్పుల్ కలర్, ఇది
పర్పుల్ సెల్ఫ్లో గోల్డెన్ జరీతో
గోల్డెన్ జరీతో ఆల్ ఓవర్ సెల్ఫ్ లో. టిష్యూలో వద్దన్న వాళ్ళు ఇలా వెళ్ళొచ్చు ఆల్ ఓవర్ లో.
ఇలా తీసుకోవచ్చు. ప్రైస్ అండి ఇది Seventeen thousand five హండ్రెడ్లోనే వచ్చేస్తుంది.
Seventeen thousand five hundred.
అలాగే సెల్ఫ్లోనే కొంచెం లైట్ కలర్.
దాంట్లో లైట్ గ్రీన్ లో చూద్దాం అంటే ఇట్లా ఉంది.
ఓకే
సేమ్ అందులోనే కలర్ ఇది లైట్.
ఓకే ఇట్లా. సో ఇవి కూడా మీరు ఆన్లైన్లో కావాలంటే బుక్ చేసుకోవచ్చండి. లేదు దగ్గరలో ఉంటాము అంటే మాత్రం వెంటనే వచ్చేసేయండి ఇక్కడికి. చెన్నపట్నం పట్టు చీరల అంగడి ప్రగతి నగర్లో ఉంటుంది. లొకేషన్ పెట్టేసుకుని ఈజీగా రీచ్ అయిపోవచ్చండి.
మీకు స్క్రీన్ పై నెంబర్కి కనబడి దానికి కాల్ చేసినా మనం లొకేషన్ ఫార్వర్డ్ చేయొచ్చు.
చాలా లొకేషన్ అవన్నీ ఫార్వర్డ్ చేస్తాం.
పాడియాలోనే ఇది ఒక డిఫరెంట్ డిజైన్.
ఓకే, ఏమన్నా ఉందా గ్రాండ్గా అసలు చూడండి.
ఇది వచ్చి మనకి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వస్తుంది.
ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఇదే థర్టీ ఫైవ్ ఫార్టీ థౌజండ్లా ఉంది చీర.
మీకు అంటే చీరలో ప్రైస్ చూడకండి మేడం, మీరు ప్రైస్ కన్నా
అంటే అంత పెట్టొచ్చేమో.
మనకి బయట చూసుకున్నారంటే ఇదే థర్టీ ఫైవ్ ఫార్టీ ఉంటుంది.
అవునవును, ఆ దాంట్లో దాంట్లో అట్లా
మన దగ్గర చీర చూసుకుంటామే, ప్రైస్ కోసం ఎతకాల్సిన పని లేదు, ఎందుకంటే మన బడ్జెట్ ప్రైస్లో వచ్చేస్తుంది ఇది.
అంటే కొన్నిసార్లు చూసినప్పుడు అరే ఇది ఈ రేంజ్ లో ఉంటది అనిపిస్తుంది, కానీ మీ దగ్గర తక్కువ ఉంది.
తక్కువ ఇవన్నీ కూడా మనకి ట్వంటీ ఫైవ్లోనే వస్తాయి. చూడండి దాంట్లోనే ఇది ఒక డిఫరెంట్
బాగుందండి ఇది, సూపర్ సూపర్ ఉంది చీర.
లైట్ స్కై బ్లూలో మంచి బేబీ పింక్ కాంబినేషన్.
అసలు పెళ్ళి అనగానే ఎవరైనా కూడా కొంచెం స్పెషల్ ఉండాలి, వేరే వాళ్ళ దగ్గర ఉండొద్దు, కొంచెం స్పెషల్ డిజైన్ ఉండాలి అనుకుంటాం కదా. ఎక్సలెంట్ వచ్చాయి కలెక్షన్ మాత్రం. ఈ ప్రైస్ చెప్పరా మరి? ఇది ఇదే అడుగుతారు ఇప్పుడు మనల్ని ప్రైస్ చెప్పకపోతే.
ఇది ప్రైస్ వచ్చి ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇది మీకు.
Twenty five thousand only. So నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్ చేసుకోండి. పట్టు చీరలు కదా, మళ్ళీ టైం పడుతుంది రీస్టాక్ అవ్వడానికి.
దాంట్లో ఇది ఒక డిజైనర్ పీస్ అండి, మొత్తం మన యాడ్ పీస్ మాట.
చీరలు అయితే అన్ని బర్డ్స్, పికాక్స్. ఓకే, ఇలా చూడండి.
ఇదే శారీ మీరు బయట ఎక్కడా కూడా దొరకదు ఈ టైప్ డిజైన్ లో. ఫుల్ ఆల్ over జంగిల్ థీమ్ వస్తుంది మొత్తం అంతా కూడా.
ఈ థీమ్ అసలు ఆహా, అన్ని వచ్చాయా? నేను పికాక్స్ పెద్దగా కనబడితే బాగుంది.
మొత్తం అంతా మీకు ర్యాబిట్ ఉంటుంది, పికాక్ ఉంటుంది, అన్ని
జింకలు, నెమళ్ళు, రకరకాల పక్షులు అన్నీ వచ్చాయి.
మొత్తం అంతా కూడా డిజైన్ కూడా చాలా నీట్ గా డిఫరెంట్ గా ఉంటుంది.
ఈ మధ్య అంటే అడవులు తగ్గిపోయాయి కదా,
చీరల మీద వస్తాయి ఇప్పుడు అడాలు.
చీరల మీద వచ్చాయి. ప్రై
మీకు దీని ప్రైస్ వచ్చి twenty nine thousand five hundred madam.
twenty nine thousand five hundred అండి.
దీంట్లో మనకు కలర్ కావాలన్నా అవైలబుల్ ఉంది.
ఓకే
గోల్డెన్ విత్ రెడ్ వస్తుంది దీంట్లో కలర్.
ఓకే, ఇంకో స్పెషల్ చీర
ఫుల్ టిష్యూలో మనకి పెద్ద బార్డర్ కావాలనుకుంటే ఇట్లా వెళ్ళొచ్చు.
యాంటిక్ గోల్డెన్లో, మరీ గోల్డెన్ కాకుండా
యాంటిక్ గోల్డ్లో మొత్తం పళ్ళు కూడా ఫుల్ రిచ్ పళ్ళు ఇస్తాడు, డిఫరెంట్
వన్ మీటర్కి పైగానే ఉంది కొంగు కూడా. బ్లౌజ్ ఇది, ఇది బ్లౌజ్
టిష్యూ బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చి థర్టీ థౌజండ్.
థర్టీ థౌజండ్ అండి, ముప్పై వేలు. స్పెషల్ సెలబ్రిటీ చీర ఇట్లా. సో ఇంకా ఇవే కాకుండా మనకు కావాలి అంటే అప్ టు
ఇంకా చాలా కలెక్షన్ మన దగ్గర అవైలబుల్గా ఉంది, మనకు
ఈ ప్రైస్ కాకుండా తక్కువ ప్రైస్లో కూడా కావాలి, ఎవరికైనా పెట్టుబడులకు కావాలి, లేదంటే ఒక two thousand five hundred రేంజ్లో సింపుల్గా కావాలి మనకి, చిన్న ఫంక్షన్స్కో ఏదో పూజలకో కావాలి అన్నా కూడా ఆ రేంజ్ నుంచి కూడా స్టార్ట్ అయిపోతాయి.
కావాలన్నా కూడా ఉన్నాయి,
అప్ టు త్రీ ల్యాక్స్ వరకు మనకి స్టోర్లో కలెక్షన్ అనేది అవైలబుల్లో ఉంటుంది. మనం ఇదే చీర ఇందాక మనం చాలా చూసాము, ఇవే బయట చూస్తే ఎంతైనా ఒక ten to fifteen thousand rupees మాత్రం ఎక్కువే ఉంటుంది అలాంటి చీర.
ఎక్కువే ఉంటాయి మీకు. అంతా కూడా మనది హోల్సేల్ ప్రైస్ అవటం, మన ఏ ఓన్ లూమ్స్ అవటం, మనం అంతా కూడా తక్కువ ప్రైస్లో ఇవ్వగలుగుతాం.
యా, సో కంచికి వెళ్లకుండా మనకి హైదరాబాద్లో ఉన్న ప్రగతి నగర్కి చెన్నపట్నం పట్టు చీరల అంగడికి వచ్చేస్తే సరిపోతుందండి. చూసారు కదా, మంచి మంచి పట్టు చీరలు నచ్చితే మాత్రం వెంటనే తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.